అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఓకే, ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ సండే. ఓకే అన్న, స్కీమ్ ఇచ్చవచ్చు. ఓ మనం నిన్న మూడు కార్లు అన్న, ఒకటి కాదు మూడు కార్లు సోల్డ్ అవుట్ అయినాయి. ఒకటి వచ్చేసి హైదరాబాద్ నుండి I ten sold అయింది. మరొకటి ఖాజీపేట నుండి జెన్ కార్ సోల్డ్ అవుట్ అయిపోయింది. మరొకటి కర్నూలులో Santro two thousand nine sale అయిపోయింది. మూడు కార్లు నిన్న సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అందరికీ కంగ్రాచులేషన్. ఓకే, వీడియోలో పోదాం. స్కీమ్ చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ హన్మకొండ నుండి అన్న two thousand sixteen Alto K ten V X I pure petrol version ఈ కార్ అయితే పెట్టిరు. Only sixty one thousand kilometers మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న, company paint, non accident, only front bonnet ఒకటి టచ్అప్, అంటే ఫ్రంట్ బానెట్ ఒకటి కొంచెం టచ్అప్ అయింది, పెయింట్ టచ్అప్. ఓకేనా, చిన్న డెంట్ వల్ల టచ్అప్ చేయించామని చెప్తున్నారు. ఓకేనా, but front power windows, back manual windows, power steering, central locking, remote system, A C chilled అంటున్నారు. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదన్న. ఓకేనా, two thousand sixteen two thousand thirty one వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ మాత్రం good condition, sixty one thousand kilometers మాత్రమే తిరిగింది. Alto K ten V X I, front power windows, back manual windows, power steering, A C chilled, car all okay అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేసిరు, ఫైనల్గా టూ ఫార్టీ అన్నారు. మనం ఉండి టూ ఫార్టీలో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి, బార్గెనింగ్ ఇవ్వాలి అని చెప్పిన టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్లో కూడా బార్గెనింగ్ ఉంది. Alto K ten V X I చూడండి, హన్మకొండ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు నెంబర్ పెట్టేస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేయని వాళ్ళు ఉంటే థౌసండ్ రూపీస్ సెల్ఫ్ డిపాజిట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెట్టేస్తా. మీరు కారు కొనే వరకు నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు థౌసండ్ రూపీస్ కట్ అయిపోతాయి. ఓకేనా, కార్ ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మన కావాలి పెట్టండి, మెడికల్ క్లాస్ అందిద్దాం. ఏం సంగతా ఈరోజు ఈరోజు friendship day plus happy Sunday. Okay, Sunday enjoy enjoy చేయండి. కార్లు ఇప్పించేద్దాం, మ్యాక్సిమం అయితే ఇప్పిస్తూనే ఉన్నాం మనం. ఇవాళ వరకు చాలా కార్లు ఇప్పించినాం, ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఇప్పిస్తాం మీ అందరికీ. ఓకేనా, మ్యాక్సిమం లో బడ్జెట్ కార్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నా. మ్యాక్సిమం త్రీ ల్యాక్స్ లోపు, టూ ల్యాక్స్ లోపు, ఒక్కోసారి హై బడ్జెట్ కార్ వచ్చినప్పుడు పెడతా. చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. చూస్తుంటారు ఈ కార్కి ఇంత ఉంటుందా, ఇంత పెట్టొచ్చా, ఒక ఐడియా వస్తుంటుంది. మీరు కూడా తీసుకోవాలి, ముందు ముందు తీసుకోవాలని కోరుకుంటున్నా. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. Right, best of luck. Alto K ten V X I model two thousand sixteen pure petrol version ఈ కార్ని తెలంగాణ స్టేట్ హనుమకొండ నుండి పెట్టారన్న. Power steering, front power windows, back manual windows, A C chilled అంటున్నారు. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. Second owner car, sixty one thousand kilometers reading మాత్రమే తిరిగిందన్న. ఓకేనా, షోరూమ్ ట్రాక్ అంటున్నారు.
దీని ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న టూ ల్యాక్ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేసారు. ఫైనల్గా టూ ల్యాక్ ఫార్టీ అన్నారు. టూ ల్యాక్ ఫార్టీలో కూడా బార్గెనింగ్ ఇవ్వాలని చెప్పిన టూ ల్యాక్ ఫార్టీలో కూడా బార్గెనింగ్ ఉంటుంది అన్న. చూడొచ్చు, లోపల ఇంటీరియర్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్లో కూడా బార్గెనింగ్ ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. కార్ అయితే ఆల్ ఓకే అంటున్నారు. లోపల సీటింగ్ కానివ్వండి మొత్తం okay. Two thousand sixteen two thousand thirty one వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ALTO K ten V X I, ఓకేనా, ఎల్ఎక్స్ఐ కాదు V X I. Front power windows, back manual windows, A C chilled, నాలుగు నాలుగు సీల్ టైర్స్. ఓకేనా. కార్ అయితే ఇది ఫ్రంట్ బానట్ ఒకటి చిన్న డెంట్ వల్ల పెయింట్ టచ్అప్ చేయించామని చెప్తున్నారు. ఓకేనా, మొత్తం ఆల్ ఓకే ఉందని చెప్తున్నారు. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు త్రీ ట్వంటీ ఫైవ్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయని వాళ్ళు ఉంటే సెల్ఫ్ డిపాజిట్ థౌసండ్ రూపీస్ చేసి త్రీ ట్వంటీ ఫైవ్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కాల్ కూడా ఏమైనా ఉంటే పెట్టండి అన్న, అప్లోడ్ చేద్దాం. ఎందుకంటే అలాగే పక్కకు పెట్టడం వల్ల లేట్ ఫీజు అనేది పేపర్స్ వ్యాలిడ్ అయిపోతే అలాగే పక్కకు పెట్టడం వల్ల లేట్ ఫీజు అనేది మంత్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంటుంది. ఏదైనా మన ఛానల్ అప్లోడ్ చేస్తే ఎమ్మటే అమ్మేయవచ్చు, మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకొని వాళ్ళు వాడుకుంటారు. ఓకే అన్న, ఇంకేం సంగతులు? Right, best of happy Sunday. మరోసారి అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Happy friendship day, enjoy day. Okay right, మన కాల్ కూడా రెండు పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళు. Okay right, best of luck. Right.